మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరో పుణ్యక్షేత్రము యాగంటి, నంద్యాల డిస్టిక్. సో బనగానపల్లి అనే పద్నా అనే గ్రామం పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో yaganti Temple అయితే ఉంది. సో ఇక్కడైతే చుట్టుపక్కల ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయి. టెంపుల్ అసలు చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి యాగంటిలో. సో కలియుగానికి అంతం ఇక్కడ బసవన్న రంకె వేస్తే అంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి తన జ్ఞానంలో చెప్పారు కదా. సో అదే. సో ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్. అంటే ఈ ప్రతి ఇయర్కి నంది అయితే పెరుగుతూ వస్తుంది. సో ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ కేవ్స్ కూడా ఉన్నాయి. తర్వాత కోనేరు చూడండి, ప్లేసెస్ భలే ఉన్నాయి. ప్రతి చుట్టూ అంతా చెట్లు, మధ్య కొండలు, టెంపుల్. అసలు చూసే కొద్దీ రెండు కళ్ళు కూడా చాలవు. చాలా బాగుంటుంది టెంపుల్, yaganti Temple. So మీరు కూడా సమ్మర్ హాలిడేస్లో కానీ మామూలుగా వీకెండ్స్లో కానీ వెళ్ళండి. సో చాలా బాగుంటుంది. సో ఇక్కడ శివుడు దర్శనమిస్తే భక్తులకి. సో ఇక్కడ చాలా చూడాల్సిన ప్లేసెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. చుట్టూ కోనేరులు ఉన్నాయి. కోనేరుల వాటర్లు మనం బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ వెళ్తే బాగుంటుంది ఫుల్గా. సో మీరు కూడా వెళ్ళిన వాళ్ళైతే యాగంటికి వెళ్ళి స్వామివారి దర్శించుకొని బాగా ప్రకృతి చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుని రండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. మంచి ప్లేసెస్ ఉన్నాయి యాగంటి, వెళ్ళండి కంపల్సరీగా.